ఓం నమో వెంకటేశాయ. vaaniramanujam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను నా స్నేహితురాలు విజయ్ గారితో పాటు పాడబోయే వీణ వాయిస్తూ పాట అన్నమాచార్యుని అనేక భక్తి రస కీర్తనలో ఒకటి పొడగంటిమయ్య పురుషోత్తమ, మోహనరాగం, ఆదితాళం. పాట సారాంశం ఏమిటంటే, ఆ గోవిందుడు భక్తుల చుట్టూ నిరంతరం పర్యవేక్షిస్తూ రక్షిస్తూ ఉంటాడు అన్న భక్తిభావాన్ని తన్మయత్వంతో వివరించారు అన్నమాచార్యుల వారు. ఆ పాట భావాన్ని తెలియపరుస్తాను. ఓ దైవమా, నీవు మా కులదైవానివి, పెద్దలిచ్చిన నిధివి, నిన్నే శరణని ఎంచుకున్నాం. భక్తుల కోరికలను నెరవేర్చే కాలమేఘంలా నీ దయ కురుస్తుంది. నీవు భక్త పారిజాతం, చింతామణి, కామధేనువు, వరప్రదాతవు, కోరినదంతా ఇచ్చేవాడివి, భక్తుల మనసులలో ఉండే ఆశాజ్యోతివి. నీవు సిద్ధమంత్రానివి, దివ్యౌషధానివి, రోగాలను కష్టాలను నశింపజేస్తావు. నీవు ప్రాణబంధుడిలా భక్తులను కాపాడే దేవుడువు. భక్తుడు నిన్ను స్మరించిన క్షణంలోనే భయం, బాధ అన్నీ తొలగిపోతాయి. నిన్ను చేరిన వాడికి లోకంలో ఇంకా ఏ ఆధారం అవసరం లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ఆలపించమా వీణతో పాటుగా పాట. నమస్కారం. నాతో పాటు వీణావాదంలో సహకరించేది శ్రీమతి విజయ ఫ్రమ్ పార్వతీపురం.
పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము ఎడయకుమయ్యా కోనేటి రాయడా, పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పురుషోత్తమా, పురుషోత్తమా. కోరి మమ్ము నేలినట్టి కులదైవమాచల, కోరి మమ్ము నేలినట్టి కులదైవమాచల, నేరిచి పెద్దలిచ్చిన నిదానమా.
గారవించి దప్పిదీర్చు కాలమేఘమా. ఆ, ఆ, గారవించి దప్పిదీర్చు కాలమేఘమా మాకు చేరువ చిత్తములోన శ్రీనివాసుడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా మమ్ము ఎడయకుమయ్యా కోనేటి రాయడా. పొడగంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా పురుషోత్తమా పురుషోత్తమా. చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలడచి రక్షించే దివ్యౌషధమా. బడి బాయక తిరిగే ప్రాణబంధుడా. ఆ, ఆ, బడి బాయక తిరిగే ప్రాణబంధుడా మమ్ము గడి గడించినట్టి శ్రీ వెంకటరాయుడా,
పొడకంటిమయ్య పురుషోత్తమా,
మిమ్ము మమ్ము ఎడయకుమయ్య కోనేటి రాయడా, పొడకంటిమయ్యా మిమ్ము పురుషోత్తమా, పురుషోత్తమా, పురుషోత్తమా.
విన్నారు కదండి. మా పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సెలవా మరి.
Thank you.